ఇంటర్ ఫలితాల్లో శ్రీ గోసా జూనియర్ కళాశాలలకు చెందిన బైపీసీ విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు సాధించారు సీనియర్ ఇంటర్ విద్యార్థిని ఆలూరి కిరణ్మయ్యి వెయ్యి మార్కులకు తొమ్మిది వందల తొంభై మార్కులతో రాష్ట్రంలో సెకండ్ టాప్ మార్క్స్ కృష్ణా జిల్లాలో ఫస్ట్ టాప్ మార్క్స్ సాధించింది జూనియర్ ఇంటర్ విద్యార్థిని ఇంజమూరి హరిచందన నాలుగు వందల నలభైకి నాలుగు వందల ముప్పై ఐదు మార్కులతో రాష్ట్రంలో సెకండ్ టాప్ మార్క్స్ కృష్ణా జిల్లాలో సెకండ్ టాప్ మార్క్స్ సాధించింది అలాగే శ్రీ గోశాలేడ్స్ విద్యార్థులందరూ మంచి ఫలితాలు సాధించారు ఈ సందర్భంగా శ్రీ గోసాలేడ్స్ చైర్మన్ శ్రీ బాబు గారు మాట్లాడుతూ ఇంటర్ ఫలితాల్లో ఉత్తీర్ణ విద్యార్థులకు మరియు వారి తల్లిదండ్రులకు అభినందనలు తెలియజేశారు రాష్ట్ర వ్యాప్తంగా వందలాది బ్రాంచులు లేకుండా వేలాది మంది విద్యార్థులు లేకుండా కేవలం విజయవాడలో ఒకే ఒక్క బ్రాంచ్ స్థాపించిన మూడవ ఏడాదిలోని అత్యుత్తమ ఫలితాలతో నెంబర్ వన్ స్థానాన్ని సుస్థిరపరుచుకుంది మంచి ఫలితాలు సాధించడానికి కృషి చేసిన అధ్యాపక అధ్యాపకేతర సిబ్బందికి కృతజ్ఞతలను తెలియజేశారు సీనియర్ ఇంటర్ లో థౌజండ్ మార్క్స్ కి తొమ్మిది తొంభై మార్కులు తెచ్చుకొని మా స్టూడెంట్ కిరణ్ మై ఈ రోజున రాష్ట్రంలో రెండో స్థానాన్ని ముఖ్యంగా విజయవాడ కృష్ణా జిల్లాలో నుంచి మొదటి స్థానాన్ని సాధించింది యాజ్ ఏ చైర్మన్ ఆఫ్ ద ఆర్గనైజేషన్ ఐఎమ్ వెరీ హ్యాపీ అచీవ్మెంట్ ఈజ్ అచీవ్మెంట్ ఫర్ టైప్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఈ వ్యవస్థ స్థాపించిన మూడో సంవత్సరంలో రెండో బ్యాచ్ ఇంటర్మీడియట్ నుంచి ఈ విధంగా మరి ఎన్నో బ్రాంచ్లు లేవు మాకు ఓన్లీ విజయవాడ బ్రాంచ్ వేల కొద్ది స్టూడెంట్స్ మా దగ్గర లేరు ఓన్లీ థౌజండ్స్లోని స్టూడెంట్స్ ఉన్నారు అయినా అంతమందిని దాటుకుని ఈరోజు రాష్ట్రంలోనే ఆ రెండో స్థానం రావటం కానీ అలాగే ముఖ్యంగా విద్యార్థులందరికీ అందరికీ ఇంపార్టెంట్ ప్లేస్ అయిన విజయవాడ నుంచి ఫస్ట్ ప్లేస్ రావటం కానీ నిజంగా ప్రౌడ్ ఆఫ్ దాట్ ఈ రిజల్ట్ రావటంలో ముందుగా కిరణ్ మైక్ నేను కంగ్రాచులేషన్ చెబుతూ అలాగే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ఇందులో పాల్గొన్న మా టీం అందరికీ అధ్యాపికంగానికి కానీ నాన్ టీచింగ్ మెంబర్స్ కానీ ఈ రిజల్ట్ ఇలా రావటంలో దోహదపడిన అందరికీ కూడా ఆ సంస్థ తరఫున చైర్మన్ గా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇది ఇంకా స్టార్టింగ్ ఫేజ్ దీనికంటే పొద్దున్న నీట్వంటీ ట్వంటీ ఫోర్ లో ఇంతకంటే అద్భుతమైన విజయాలు అందించి కమింగ్ డేస్ లో నీట్ అంటే వైపీసీ అంటే డెఫినెట్ గా స్లీ ప్రత్యామ్నాయం లేదు దానికి ఇంకొక నెంబర్ వన్ స్థానం తప్పితే ఇంకో స్థానం లేదు అని నిరూపించిన విధంగా మా టీమ్ మేము అందరం కూడా బయటకెళ్తామని చెప్పి ఈ విధంగా తెలియజేస్తూ ఇటువంటి ఈ అచీవ్మెంట్స్ అన్ని కూడా ఇంకా మాకు ఉత్సాహం ఇస్తాయి ఇంకా ఎనర్జీని ఇస్తాయి ఇంకా కాన్ఫిడెన్స్ ఇస్తాయి ఆ కాన్ఫిడెన్స్తో ముందుకెళ్తా అని చెప్పి అందరికీ తెలియచేస్తూ ఎంతో మంది వెనకాల నిలబడివర్సలైజ్ సంస్థ వెనకాల పూర్వ విద్యార్థులు కానీ తల్లిదండ్రులు కానీ శ్రేయోభిలాషులు కానీ ఇది మన సంస్థ అని ఎవరైతే ఎంతోమంది ఒక మోత్ తో నిలబడి రోజు శ్రీగోశలయ్య శ్రీ నమ్మదా స్థానంలో విజయవాడలోట్టు పెట్టారు వాళ్ళందరికీ కూడా మరొకసారి ఈ సందర్భంగా మేము ఉన్నామంటే మీరే కారణం మీరే మా బలం మీరే మా నమ్మకం దాన్ని ఇంకా మేము తెచ్చుకుంటాం అని చెప్పి ఈ విధంగా తెలియజేస్తూ నెగే నేను కంగ్రాచులేషన్స్ ఇది కాదు అందరికీ అందరికీ కూడా నైన్ ఎయిటీ సెవెన్లు అలా వచ్చినాయి వాళ్ళకి అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు బట్ ఐ పి ఇస్ ఎన్ ట్రైడ్ ఒక స్టార్టింగ్ పాయింట్ కాని ఎస్టిమేట్ అంటే నీ సర్ ఆ నీట్ లో కూడా లేకపోతేనే మాత్రం అలాంద్రో ఇలాగే ఆనందంతో హ్యాపీ తో లేకపోతేనే మంచి మెడికల్ కాలేజీ లో జాయిన్ అవుతారు అని చెప్పి మనస్ఫూర్తిగా పొర్గంటూ మా ఆర్టిక్చర్ సంధకి మరొకసారి మా టీం మెంబర్స్ అందరికి ఒకసారి మళ్ళీ ఒకసారి కంగ్రాట్స్ చెప్తు దిస్ ఇస్ ద టీం వర్క్ వి గో ఫార్వర్డ్ లైక్ దిస్ అండ్ థాంక్యూ వెరీ మచ్ ఫర్ నౌ థాంక్యూ